పర్యవేక్షణలో ఈ ఎగ్జామ్ షెడ్యూల్ నిర్వహించాల్సిన పరిస్థితులు వచ్చినాయి. గత సంవత్సరం నుంచి రెండేళ్ల నుంచి అండి, రెండేళ్ల నుంచి మానసికంగా సంఘర్షణ గురవుతున్నారు. ఏంది ఇది? కుక్కర్లో ఉన్న పప్పు కన్నా రిలీఫ్ ఉంది కానీ నిరుద్యోగికి రిలీఫ్ లేదు. రెండేళ్ల నుంచి ఉడుకుతున్నాడు. ప్రెషర్ కుక్కర్ ఉన్న పప్పుకు రిలీఫ్ దొరుకుతుంది. ఈ మేధావులు, ఈ బ్రెయిన్స్ ఎంత నలిగిపోతున్నాయి ఆలోచిస్తున్నారా? ఇది కరెక్ట్ కాదు.
ఉన్న స్కూళ్ళల్లో, పాఠశాలలో ఉన్న విద్యార్థులకు టీచర్స్ లేరు అని ఈరోజు వీళ్ళు ఆ ఇన్ఫర్మేషన్ revanth reddy గారికి ఇస్తున్నారు. కానీ ఈరోజు నాలుగు నెలల రిలీజ్ అయ్యి గురుకుల గురుకుల రిజల్ట్ అయింది. గురుకుల టీచర్ల అపాయింట్మెంట్ గతి లేదు వీళ్ళకు. కానీ ఈరోజు నోటిఫికేషన్ మేము ఎగ్జామే రాయలేదు. ఎగ్జామ్ రాయకున్నా దీన్ని ఇప్పుడు మేము మాకు లేట్ అవుతుంది, విద్యార్థులకు అన్యాయం జరుగుతుంది, అందుకని ఇప్పుడు కండక్ట్ చేస్తున్నామని సాకు చెప్తున్నారు. విద్యా వాలంటీర్లను కండక్ట్ చేయండి
మరి ఎగ్జామ్స్ కండక్ట్ చేసే ఇదే టైంకి కండక్ట్ చేస్తే డేట్ మార్చే ప్రసక్తే లేదని చెప్తున్నారు.
చెప్తున్నారు. మాకు మూడు నెలల సమయం ఇవ్వండి, అప్పటి వరకు గ్రామాలలో ఉన్న విద్యార్థులకు వాలంటీర్ విద్యా వాలంటీర్లను పెట్టి వాళ్ళ విద్యను అందించండి. మీకు గురుకుల టీచర్లకు అపాయింట్మెంట్ గతి లేదు, ఇలా డిఎస్సి నుంచి మీరు అప్పగిస్తామని మీరు ఇట్లా చేస్తున్నారు. revanth reddy గారు మా జేఏసీ నాయకులతో మాట్లాడాలని కోరుతున్నారు.
ఇంకోటన్నా, పోలీసు వాళ్ళ తీరు ఎట్లా అనిపిస్తుంది మీకు?
మమ్మల్ని టెర్రరిస్టు లాగా చూస్తున్నారు, టెర్రరిస్టుల లాగా చూస్తున్నారు మేడం.
డిఎస్సిని వెంటనే, డిఎస్సిని వెంటనే.
ఇగో మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వానికి, అంటే పక్క ప్రభుత్వాన్ని, అంటే పక్క స్టేట్ని అయినా కొద్దిగా ఇది చేసుకొని వస్తున్నాం కదా, మేము వస్తున్నాం, ఆగండి, మేము వెయిట్.
లేదు ఇంకా ఆ సబ్జెక్ట్లో అంటే మాకు కూడా.
ప్రజాపాలన నియంత పాలన ఇది. అసలు మేము ఏరి కోరి తెచ్చుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఇదేనా? కాంగ్రెస్ ప్రభుత్వం అంటే అరే మాకు జాబ్లు వస్తాయేమో అని చెప్పేసి మేము ఇది చేస్తా ఉంటే ఇప్పటికి ఇట్లా చేస్తా ఉంటే మేము ఏం చేయాలి?
అదే విధంగా మాకు సమయం కావాలి. ఎందుకంటే మీరు నిర్బంధం చేస్తున్నారు, మా గళాన్ని వినట్లేదు. వెళ్ళి అంటే ఢిల్లీ వెళ్తున్నారు, కానీ మా బాధలు మీకు పట్టలేవు. ఎందుకని ఎందుకు వీలైతే లేవు? ప్లీజ్ ప్లీజ్ దయచేసి పెంచండి, పోస్టులు పెంచండి. మేము మా దగ్గర అరుచున్నాము, మమ్మల్ని పట్టించుకోవట్లేదు.
ఇంకొకటి ఒకటి ఆ- ఆరోపణలు వస్తున్నాయి, మిమ్మల్ని బీజేపీ బీఆర్ఎస్ రెచ్చగొట్టి పంపిస్తున్నారు.
కాదండి, మాకు ఏ ఏ ప్రతిపక్ష పార్టీ యొక్క మద్దతు లేదండి. మా స్వయం మా న్యాయపరమైన డిమాండ్ల కోసం మేము కృషి చేస్తున్నాం. వేరే మీకు చేతగానితనం వల్ల మీరు చేతగా మీరు.
ఎందుకంటే ఇచ్చేస్తున్నారు?
కూర్చోమా, కూర్చోమా, కూర్చోబెట్టమ్మా, కూర్చో, కూర్చో. నిన్నవరా, నిన్న వచ్చిండ్రా. నిదానంగా ఎక్కి, నిదానంగా ఎక్కి. కూర్చో, కూర్చో అమ్మా, కూర్చో, పర్లేదు, కూర్చో.